హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాటర్డే. రోజు నా మొన్న నైట్ అయితే కనుక ఖమ్మం జిల్లాలు మదిర ఇవన్నీ కూడా వర్షం అయితే కనుక పడడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం స్ప్రే చేయాలి పత్తిలో అని చెప్పి చాలా మంది డౌట్ ఉంది. మనం రెండే రెండు స్ప్రేలు చెప్తాను. సో ఒకటి వచ్చేసరికి ముప్పై రోజులు దాటిన తర్వాత స్ట్రైకర్ కనుక స్ప్రే చేస్తే మొక్క ఒక బుట్టలాగా మీకు రావడం జరిగింది. సో ఎక్కడా కూడా నల్లి దోమ ఎలాంటిది కూడా ఇరవై రోజుల వరకు లేదు. దాంతో పాటు మొక్కని ఓ పైకి ఎదగనీయకుండా ఒక సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా తీసుకొచ్చి మొక్కని అడ్డంగా తీసుకొచ్చి సో ప్రతి మొదల కాడ నుంచి కాపు సెట్ చేస్తుంది. అలా చేసినప్పుడు మనకి మొక్క అనేది విపరీతంగా పెరిగిపోయి సో గుమ్మటంలాగా ఉండి ఎర్రనల్లి కంట్రోల్ అవ్వకుండా ఉండదు. సో ఎప్పుడైతే కాపు సెట్ అవుతా ఉంటుందో మొక్క అనేది దానికి అనుగుణంగా నడుస్తూ ఉంటుంది. సో విపరీతంగా పెరిగినప్పుడు మాత్రమే, కమ్మినప్పుడు మాత్రమే, ఒక రొట్టలాగా పెరిగినప్పుడు మాత్రమే ఎర్ర గులాబీ రంగు ఉధృతి అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా అవ్వకుండా ఉండి సైడ్ బ్రాంచెస్ మంచిగా ఉండి అన్నిటినీ కంట్రోల్ చేయాలంటే ఇరవై రోజుల వరకు కూడా ముప్పై రోజులు దాటిన ప్రతి చేనికి కూడా స్ట్రైకర్ పడాల్సిందే. అప్పుడు మాత్రమే దాని ఎదుగుదల అనేది కంట్రోల్లో ఉంటుంది. మంచి క్వాలిటీగా మనకి ఒక బుట్టాకారంలో వచ్చింది. ఒక ఒక దరి నుంచి ఒక చీర వరకు వరకు ఒకటే స్టేజ్లో వచ్చింది. దాని తర్వాత కాపు స్టేజ్ వరకు కూడా వచ్చింది. అంటే ఒక అరవై రోజుల మొక్క వరకు కూడా మనం మళ్ళీ కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఆ టైంలో కనుక కూపర్ అన్నది కనుక కొడితే, సో ఈ కూపర్ అనేది కొడితే అసలు ఎన్ని గోడలు ఎన్ని పూతలు, అసలు కాపు వచ్చిన ప్రతి పూత కూడా సెట్ అయిపోతుంది. సో కాపు స్టేజ్కి వచ్చిందంటే కూపర్ తప్ప ఇంకొక మందు లేదేమో పత్తిలో అన్నంత విధంగా రిజల్ట్ అయితే కనుక నాకైతే కనిపించడం జరుగుతుంది. సో ఇంత పెద్ద వర్షం పడి కాలువ కొట్టుకుపోతున్నట్టు కూడా ఉన్నా కానీ మనకి అసలు కా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది లేదు. సో ప్రతి పూత కూడా కాపు అయిపోయింది. సో దాంతోపాటు వచ్చేసరికి విపరీతంగా గోడలు, ఎక్కడా కూడా సందు లేదు. సో మొక్క అనేది ఓ విపరీతంగా పెరిగిపోకుండా మొక్కని నిలబెట్టి కాపిస్తుంది. ఇప్పటికే ఐదారు క్వింటాల వరకు కూడా నా చేలో కాసిన పరిస్థితి ఒకసారి చూపిస్తాను. చూసి మీరు స్ట్రైకర్ అన్నది ఆర్కా అగ్రిటెక్ అండి. సో కూపర్ అన్నది కూడా ఆర్కా అగ్రిటెక్. ఇది ఖమ్మంలో సీతారామలో దొరికిద్ది, మదిరలో మహాలక్ష్మి మాన్యువర్స్లో దొరికిద్ది, నెక్స్ట్ వచ్చేసరికి మనకి సాయిరాంలో కూడా దొరికిద్ది. కానీ వేరే ఎక్కడో తా టేకులపల్లి అంట. సో అక్కడైతే కనుక వేరే దాని మీద మనీ లోగోని కాపీ చేసి వాళ్ళ పేరు వేసుకొని అమ్ముతున్నారు స్ట్రైకర్ అనే పేరు మీద. సో రైతులైతే కనుక కొద్ది గమనించి సో ఎవరైతే జెన్యూన్ డీలర్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి మాత్రమే వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. జై జవాన్, జై కిసాన్. ఫస్ట్ వచ్చేసరికి సైడ్ బ్రాంచెస్ రావడానికి స్ట్రైకర్ కొట్టాము. కాప్ సెట్టింగ్కి కూపరు, తెల్లదోమ, ఎర్రనల్లితో పాటు కూపర్ కొట్టాము. ఎక్కడైతే మొగ్గ వచ్చిందో ప్రతి మొగ్గ కాయ అయిపోయింది. కనీసం ఈ చెట్టుకి యాభై కాయలు ఉండి ఉంటాయి ఈ బుడ్డ మొక్కకి. సో చూడండి, మొత్తం కూడా గూడ, పిందె, పూత. సో చూడండి, సో అక్కడ లేదు ఇక్కడ లేదు, ఏ చెట్టు చూసినా కానీ మొత్తం పూత, పిందె, గూడ.